ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో శివరాత్రి. మరి మహాశివరాత్రి రోజున శివునికి నైవేద్యంగా పెట్టకూడదు కొన్ని వస్తువులు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం మార్చి 11వ తేదీన మహాశివరాత్రి పండుగ దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోనున్నారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ ప్రతి శివాలయంలో శివభక్తులంతా ముక్త కంఠంతో మారుమోగిపోయే పవిత్ర సమయమే మహాశివరాత్రి. మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రి పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా పుట్టదు కుట్టదు. మరి ఈ సామెత చాలా మందికి తెలుసు. అలా శివుడు సర్వలోకాలకు అధిపతిగా ఉండి లింగాకారంలో ఉద్భవించిన రోజునే మహాశివరాత్రి అంటారు. మరో కథనం ప్రకారం ఈ పవిత్రమైన రోజున పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిందని కూడా చెబుతారు. ఈ సమయంలో శివభక్తులందరూ ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. ఇలా చేయడం పూర్వకాలం నుండి నేటి కలియుగం వరకు ఆనవాయితీగా వస్తుంది. ఈ పవిత్రమైన సమయంలో ఉదయం వేళలో ఏమీ తినకుండా ఉపవాసం ఉంటూ రాత్రి వేళలో నిద్రపోకుండా మేల్కొని శివుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. అయితే ఈ రోజున పరమేశ్వరుని పూజించేటప్పుడు కొందరు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా చేసి శివుని కోపానికి గురవుతుంటారు. కాబట్టి మీరు అలాంటి పొరపాట్లు చేయకండి. ఇంతకీ శివుడికి ఏది ఇష్టం ఉండదో, వేటిని ఆ పరమేశ్వరుడు అర్పించకూడదో తెలుసుకోవడం మంచిది. అలా చేయడం వల్ల మరి స్వామివారి అనుగ్రహం కూడా పొందుతారు. తులసి ఆకులు. తులసి ఆకులను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. లక్ష్మీదేవి శ్రీ విష్ణుమూర్తికి భార్య కాబట్టి వీటిని శివలింగానికి ఎట్టి పరిస్థితుల్లో నైవేద్యంగా సమర్పించకూడదు. ఈ తులసి ఆకులను ఈ దేవుడికే కాదు ఇతర దేవుళ్ళకు అర్పించకూడదని పండితులు చెబుతున్నారు. ఇక తెల్లని పువ్వులు. పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరునికి తెల్లని పువ్వులంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఒకవేళ మీరు మల్లె పువ్వులను సమర్పించినా పర్వాలేదు, కానీ మహాశివరాత్రి సమయంలో చంపా పువ్వులను అస్సలు సమర్పించకూడదు. ఇలా చేస్తే మీరు ఆ శివుని శాపం పొందుతారని, అలాగే పూజా సమయంలో కూడా వీటిని శివలింగానికి అర్పించకూడదని పండితులు చెబుతున్నారు. ఇక కొబ్బరి నీళ్లు. సాధారణంగా దేవాలయాలకి కొబ్బరికాయను తీసుకెళ్తుంటారు. అయితే శివునికి కొబ్బరి నీళ్లు మాత్రం అర్పించకూడదు. ఇది వినడానికి విచిత్రంగా ఉన్నప్పటికీ శివుడికి కొబ్బరి నీళ్ళంటే పెద్దగా ఇష్టం ఉండదు. మామూలుగా అయితే కొబ్బరి నీళ్లను అందరి దేవుళ్లకు అర్పిస్తుంటారు, కానీ ఒక్క శివుడికి మాత్రం వీటిని అర్పించకూడదు. ఇక కుంకుమ. మహాశివరాత్రి పండుగ సమయంలో శివునికి కుంకుమ అస్సలు సమర్పించకూడదు. ఈ పవిత్రమైన పర్వదినాన మాత్రమే కాదు, సాధారణ రోజుల్లో కూడా శివలింగానికి పరమేశ్వరుడికి కుంకుమను ఎట్టి పరిస్థితుల్లో అర్పించకూడదు. శివుడికి బూడిద అంటే ఇష్టం. కావాలంటే విభూతిని సమర్పించవచ్చు. ఎందుకంటే శివుడు ఏకాంతంగా ఉండేందుకు ఇష్టపడతాడు. ఏకాంతంగా ఉండే సమయంలో శివుడు నుదుటిపై బూడిదను ఉంచుకుంటాడు. ఇది పురాణాల నుండి నేటి వరకు ఆనవాయితీగా ఉంటుంది. ఇక మనకు లభించే అత్యంత పవిత్రమైన చెట్లలో తమలపాకు ఒకటి. ఇందులో ఎన్నో ఔషధ లక్షణాలు ఉన్నాయి. దీన్ని కూల్ ఏజెంట్ అని కూడా పిలుస్తారు. అయితే శివుడికి ఈ ఆకులు నైవేద్యంగా ఇచ్చేటప్పుడు వీటిని కత్తిరించకూడదు. అందుకే వీటిని శివుడికి నైవేద్యంగా అర్పించకూడదు. ఇక కాంస్య పాత్రలు. సాధారణంగా శివరాత్రి సమయంలో శివలింగానికి పాలు లేదా పెరుగును నైవేద్యంగా వాటితో అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే అలా చేసే సమయంలో కాంస్య పాత్రలు అంటే రాగి సంబంధించినవి. ఎందుకంటే పురాణాల ప్రకారం ఇలా అర్పిస్తే మద్యంతో అభిషేకం చేసినట్టు సమానమట. అలాగే మీ వేళ్లు నీరు, పాలు మరియు వంటి వాటికి తాకనివ్వద్దు. ఎందుకంటే గోర్లు తాకడం వల్ల అవి చెడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక శివలింగం చుట్టూ శివపురాణ ప్రకారం మనం ఎప్పటికీ శివలింగం చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు. ఎల్లప్పుడూ సగం వరకే తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలి. అది కూడా మీరు ప్రారంభించిన ప్రదేశానికి తిరిగి వెళ్ళాలి. ఒకవేళ మీరు తెలియక పూర్తిగా ప్రదక్షిణాలు చేస్తే అది నిందగా పరిగణించబడుతుంది. పసుపు. మనలో చాలా మంది దేవుళ్ళను ప్రార్థించే సమయంలో పసుపును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా పసుపు కుంకుమతో పాటు ఇతర వాటిని పూజా సామాగ్రిలో ఉంచి దేవుళ్లకు పూజిస్తూ ఉంటాం. అయితే శివుడు సాధువు వంటి దేవుడు కాబట్టి తన ప్రాపంచిక ఆనందాలు చాలా కాలం క్రితమే శివుడు వదులుకున్నాడు కాబట్టి ఈ దేవునికి రంగులు అవసరం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, మహాశివరాత్రి రోజున ఈ పనులు చేయకండి. మరి ఆ శివుని యొక్క అనుగ్రహం పొందాలంటే ఈ పనులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీకు మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.